శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా తాతగారి పేరు మనుమనికి అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, పంతొమ్మిది వందల అరవై ఏడు చివర్లో నా భార్య గర్భవతి అయినది. ఆమెకు వలసిన ఔషధములను గూర్చి నేను శ్రీవారి సూచనలను అభ్యర్థించుచు ఒక ఉత్తరము వ్రాసి తిని. వారు ఇట్లు ప్రత్యుత్తరమొసగిరి: నీ భార్య గర్భవతి అయినందుకు నాకు సంతోషముగా ఉన్నది. ఆమెకు ఎట్టి మందు కూడా వాడన అవసరము లేదు. Master C.V.V. గారి దయ వలన ఆమెకు శస్త్రచికిత్సతో పని లేకనే సుఖప్రసవము అగును, చింతింపవలదు. ఉదయము క్యాలిఫాస్ సిక్స్ ఎక్స్, సాయంకాలము మెగ్నీషియా ఫాస్ సిక్స్ ఎక్స్ మాత్రము ప్రసవము అగు వరకు వాడుచుండుము. ఇవి హోమియో ఔషధములు కావు, లవణములు మాత్రమే. ఇవియు ఆమె తృప్తి కొరకు మాత్రమే. నేను శ్రీవారి ఆజ్ఞను శిరసావహించి తిని, వారి అభయముద్రను విశ్వసించి తిని. నా భార్య పంతొమ్మిది వందల అరవై ఎనిమిది మే పన్నెండవ తేదీన మగబిడ్డను ప్రసవించినది. నా తల్లిగారి తృప్తి కొరకై గుంటూరు హాస్పిటల్లో చేర్పించి తిని. అయినను ఎట్టి చికిత్సతో పనిలేక సుఖప్రసవము అయ్యను. ఇదంతయు శ్రీవారి చలువ అని వేరుగా చెప్పపని కలదా? నేను అతనికి పెట్టవలసిన పేరును సూచించుడని శ్రీవారిని వేడుచు ఉత్తరము వ్రాసి ఉంటిని. నామకరణోత్సవము నాటికి శ్రీవారి నుండి ప్రత్యుత్తరము రాలేదు. ఆనాడు నా తల్లిగారు బంధువులు వ్యావహారిక నామకరణము చేయవలసినదే అని పట్టుబట్టిరి. నేను మాత్రము శ్రీవారి ఆజ్ఞకై ప్రతీక్షించుచుంటిననియు వారి ఆదేశము వచ్చు వరకు నామకరణము చేయననియు దృఢముగా తెలిపితిని. చివరకు మాసనామము నక్షత్రనామములతో ఉత్సవము ఆగినది. ఆ తదుపరి శ్రీవారి నుండి ప్రత్యుత్తరము వచ్చినది. అందలి అంశములు ఇవి.
మాస్టారు ఉత్తరం రాశారటండి. ఆ ఉత్తరము యథాతథంగా మాస్టర్ బా వాక్యాల్లోనే చెప్పుకుందాం. Master C.V.V. గారి కరుణ వలన నీ భార్యకు సుఖప్రసవమైనందుకు సంతోషించుచున్నాను. నీ కుమారుని నామకరణోత్సవ దినమున వ్యావహారిక నామకరణము జరగలేదని చింతింప పనిలేదు. మీ నివాస గ్రామమున కల ఒక ఆలయమునకు మీ ఇరువురును పిల్లవానిని తోడ్కొని వెళ్ళి Master C.V.V. గారిని స్మరించి ఆలయమందున్న దైవతమునకు నమస్కరించుడు. పిల్లవానిని మీ ఒడిలో పరుండబెట్టుకొని అతని పేరును ఇరువురును మనసులో భావించుడు. ఇది చాలు. మీ తండ్రి గారి పేరునే అతనికి పెట్టుము. తండ్రి గారి పేరు పెట్టుటకు ఎవరును పిల్లవాని జాతక స్థితిని పరిశీలింప పనిలేదు. మీ తండ్రి గారి పేరుకు ముందు వెంకట అని ఉంచుము. ఈ నామముంచుటచే జాతక దోషములు పరిహారమగును. మీకు పిల్లవానికి Master C.V.V. గారి ఆశీస్సులు అని ఉత్తరం రాశారటండి మాస్టారు. పున్నయ్య శాస్త్రి గారు అంటూ ఉన్నారు, నేను ఈ ఉత్తరము చేరిన పిదప Brhmana Palli గ్రామమునందలి శ్రీరామాలయమున గర్భాలయమునందు మేమిరువురము పిల్లవానిని తోడ్కొని శ్రీవారు ఆదేశించిన విధముగా ఆచరించితిమి. వెంకట నరసింహమూర్తి అను నామమును స్మరించితిమి. అర్చకునకు దక్షిణ వసగితిమి. సన్నిధానమా మా ఇష్టదైవము శ్రీరామునిది. స్మరించినదా Master C.V.V. గారిని. ఆశీస్సులను ఇచ్చి ఆశీర్వదించినదా వాత్సల్య సాగరులు శ్రీవారు. కుమారుని నామమా పూజ్యులకు నా తండ్రి గారిది. నా తల్లిగారును సంతోషించిరి అనంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. ఆ తర్వాతి అంశం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది గురు పూజలు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది గురు పూజలకు ఏలను నేను వెళ్ళుట పడలేదు. ఆ గురు పూజోత్సవములందు Master C.V.V. గారి దివ్య సన్నిధిన ఉపనయనములను నిర్వహించుటను శ్రీవారు ఆరంభించిరి. మొదటి గణముగా శ్రీ పిడూరి మురళీకృష్ణ, శ్రీ నండూరి రాధాకృష్ణ, శ్రీవారి కుమారులకు అనంతకృష్ణ, వరాహ మిహిరాచార్య, శ్రీనివాసాచార్యులు ఉపనీతులైరి.
చూడండి, మాస్టారు ఏది చెప్పినా కూడా ఆచరించి చెప్పటం మాస్టారికి అలవాటండి. కనుక గురు పూజల్లో ఉపనయనాలు నిర్వహించటము అనేటువంటిది మొట్టమొదట వాళ్ళ పిల్లలతోనే ప్రారంభించారు మాస్టారు. కనుక మొదటి గణముగా పంతొమ్మిది వందల అరవై ఎనిమిది గురు పూజల్లో ఎవరెవరికి ఉపనయనమైంది చెప్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. కనుక పిడూరి మురళీకృష్ణ గారికి, నండూరి రాధాకృష్ణ గారికి, మాస్టారి కుమారులకు అనంతకృష్ణ గారికి, వరాహ మిహిరాచార్యుల గారికి, శ్రీనివాసాచార్యుల వారికి ఆ గురు పూజల్లో ఉపనయనాలైనటండి. ఈ సందర్భమున పూజ్యులు శ్రీమాన్ ఎక్కిరాల అనంతాచార్య, శ్రీమాన్ ఎక్కిరాల రామస్వామి ఆచార్య, శ్రీ పాకాలపాటి గురువు గారు, శ్రీ లక్ష్మణదాసు గారు విచ్చేసి వటువులకు సదస్యులకు తమ దివ్యాశీస్సులు అనుగ్రహించిరని నాకు తర్వాత తెలిసినది. ఈ గురు పూజలందే మాస్టర్ సి మాస్టర్ గారు C.V.V. గారి ప్రేయర్కు గాయత్రీ మంత్రోచ్చారణమును అనుసంధించుట జరిగినదని మురళీకృష్ణ నాకు తెలిపెను. ఈ గురు పూజల్లోనేటండి Master C.V.V. గారి ప్రేయర్ చేసేవాళ్ళు కదండి, ఆ ప్రేయర్కు గాయత్రీ మంత్రోచ్చారణమును అనుసంధించుట. ఆ ప్రేయర్లో మనము ఇప్పుడు మనం ప్రేయర్ చేసుకునేటప్పుడు రోజు చక్కగా ఆ ప్రేయర్లోనే భాగంగా గాయత్రీ మంత్రాన్ని జపం చేసుకుంటాం. అది అప్పుడు ప్రారంభమైందండి. అంటే ప్రేయర్కి గాయత్రీ మంత్రోచ్చారణమును అనుసంధించుట అనేటువంటిది అదిగో ఆ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది గురు పూజలలో ప్రారంభమైనది అని చెప్తూ ఉన్నారు. తర్వాతి అంశము పాకలపాటి గురువు గారు పుణ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి. తర్వాత కొన్ని రోజులు సెలవులందు శ్రీవారి సన్నిధిలో గడుపుటకై విశాఖ వెడలితిని. మాస్టర్ గారు తమ నివాస గృహముననే హోమియో వైద్యాలయము నిర్వహించుచుండిరి కదా. శ్రీ గోవర్ధన్, శ్రీ శ్రీ నరసింహారావు వంటి వారు వారి వద్ద వైద్య శిక్షణ నుండి ఉద్దండులైరి, వైద్యసేవా క్రతువున ఋత్విక్కులైరి. ఇంకనూ కొందరు రైల్వే ఉద్యోగులు Shri C L N Murthy, Shri K S Sastry, Shri Parvateesam మున్నగువారు శ్రీవారి వద్ద ఆధ్యాత్మిక సాధనలో శిక్షణ నొందుచుండిరి. ఇట్టి వారి నడుమ శ్రీవారు నన్ను గూర్చి వాత్సల్యముతోనూ పరిహాసముతోనూ ఇట్లనిరి, మా పున్నయ్య పిల్లవానిని కూడా పొందాడు. ఇందులోని భావమునకు నన్నెరిగిన వారెల్లరూ నవ్విరి. అనగా ఒకప్పుడు పెళ్ళియే వద్దన్నవాడు ఇప్పుడు పిల్లవానిని కూడా పొందాడని భావము.
నా పూర్వగాథ ఎరుగని వారలకు శ్రీవారు నా పెండ్లి ప్రహసనమును తనదైన శైలిలో కథాకథనము గావించుచూ తెలిపిరి. పున్నయ్య శాస్త్రి గారి పెళ్లి ప్రహసనాన్ని మాస్టారు తనదైన శైలిలో కథాకథనము గావించుచూ చెప్పారటండి. శ్రోతలకు శ్రీవారి ఆశ్రిత వాత్సల్యము, కర్తవ్య నిర్వహణ దీక్ష అవగతములైనవి. ఆ రోజులలోనే కాబోలు నాకు బాగుగా గుర్తులేదు, మాస్టర్ గారికి ఎవరో కబురు చేయుట జరిగినది. ఫలానా వారి ఇంట శ్రీ పాకాలపాటి గురువుగారు వేంచేసి ఉన్నారనియు తమరిని రమ్మనుచున్నారనియు చెప్పిరి. మాస్టర్ గారు నన్ను ఇంకనూ కొందరు అనుచరులను తోడ్కొని శ్రీ గురువుగారి బసకు వెళ్ళిరి. శ్రీ పాకలపాటి గురువుగారిని గూర్చి ఇంతకు పూర్వమే మాస్టర్ గారు మాకు కొంత చెప్పి ఉండిరి. దారిలో మరికొంత చెప్పిరి. గురువుగారు నాజూకైన వస్త్రధారణ చేయుదురట. సిగరెట్టు అతిగా త్రాగుచుందురట. బాహ్యరూపము చూచిన వారలకు ఆయన మహాయోగీశ్వరులనియు సిద్ధపురుషులనియు అనిపించరు. ఆయన వయస్సు ఎవరికినీ తెలియదు. శ్రీరామతారక మంత్ర సిద్ధులు వీరు. అమిత దయాసాగరులు, అష్టసిద్ధులు కల మహనీయులు. విశాఖ జిల్లాలో గిరిప్రాంతవాసులైన వారిని సంఘటితపరిచి వారికి వాస్తవ్యతను, వ్యవసాయ భూములను ఏర్పాటు చేసి ఐదు వందల గ్రామములను రామరాజ్య సీమలుగా సమకూర్చిరి. ప్రతి గ్రామమునను శ్రీరామ మందిరమును ఏర్పాటు చేసిరి. అమాయకులకు గిరిజనులకు రామనామ సంకీర్తన మాధుర్య పానాభ్యాసము గావించిరి. వారికి గల మద్యపానాది దురభ్యాసములను మాన్పించిరి. ఆ రోజులలో తరచుగా వారిని పీడించి మరణమునకు గురి చేయుచున్న మలేరియా వంటి వ్యాధుల బారి నుండి గురువుగారు వారిని కాపాడుచుండిరి. వారు అడుగుపెట్టిన చోట ఆది వ్యాధుల భయము లేదు. ఐకమత్యమునకు అభ్యుదయమునకు కొదవలేదు. పాకాలపాటి గురువుగారి గురించండి. వారి మాట గిరిజనులెల్లరికీ శ్రీరామాజ్ఞయే. అట్టి మహాపురుషుని సందర్శనమైనది. నా ఒడలు పులకరించినది. గురువుగారిది భారీ విగ్రహము, చాలా ఎత్తు, తెల్లని గ్లాస్కో లాల్చి తెల్లని గ్లాస్కో ధోవతి ధరించి ఉండిరి. గంభీర వదనులు వారు. మాస్టర్ గారు నన్ను వారికి పరిచయము కావింపలేదు.
వారి సంకల్పమేమియో నేను గురువుగారి పాదారవిందములకు శిరస్సును మోకరింపజేసి నమస్కరించి తిని. శ్రీవారును గురువుగారును కొలదిసేపు ముచ్చటించుకొనిరి. నాకు వారి సంభాషణ గుర్తులేదు. మాస్టర్ గారు వీడ్కోలు గైకొనగనే మేము వారిని అనుగమించితిమి. ఈ మధ్యకాలమున రెండు వేల నాలుగు రెండు వేల ఐదులలో, అంటే ఇది ఎంత చెప్పటం అయిపోయిందండి. తర్వాత ఈ పుస్తకాన్ని రచించేటువంటి ఆ కాలం గురించి చెప్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఈ మధ్యకాలమున రెండు వేల నాలుగు రెండు వేల ఐదులలో ప్రియ సోదరుడు చిరంజీవి పన్నాల శ్యామసుందరమూర్తి చింతపల్లిలో ఉద్యోగ నిర్వహణ చేయు కాలమున అనంతకృష్ణ గారును నేనును ఇంకనూ కొందరు మిత్రులు శ్యాముని ఆధ్వర్యమున పాకాలపాటి గురువుగారి ఆశ్రమములను సందర్శించితిమి. ఆశ్రమవాసులకు గురువుగారి భక్తుల స్వచ్ఛత, గురుభక్తి, వినయము, ప్రేమానురాగములు, అమాయకత, సరళత మమ్ములను లోగొన్నవి. ఆశ్రమములందు గురువుగారి సాన్నిధ్యము స్థిరమై ఇప్పటికిని మధురమై నెలకొని ఉన్నది. వారికి వేడి నీళ్లతో స్నానము చేయించిన వృద్ధులకు గిరిజన దంపతులు మమ్ము కలియుట జరిగినది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మాస్టర్ గారు పాకలపాటి గురువు గారి దివ్యాశీస్సులిప్పించిన ఫలితమే కదా ఇది అంతయో అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇక్కడితో ఈ అంశాన్ని పూర్తి చేశారు. తర్వాతి అంశము కర్మయోగము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, పంతొమ్మిది వందల అరవై ఎనిమిది వేసంగి సెలవులలో నేను శ్రీవారి సన్నిధిన గడిపిన దినములలో వారు నన్ను ఒక రోజున అల్లీపురము వైద్యాలయమునకు కొని వెళ్ళిరి. అల్లీపురం అండి ఆ ఊరి పేరు. ఆ ఊరు డిస్పెన్సరీకి తీసుకెళ్లారట. శ్రీ గోవర్ధన్ గారింట ఇది నిర్వహింపబడుచున్నది. ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంకాలము ఐదు గంటల వరకు వైద్య సేవ సాగినది. రోగార్తుల రూపములలోని అంతర్యామి అర్చనయే ఇది. శ్రీవారి ఇంతసేపు ఈ అర్చనలో నిమగ్నులైరి. చూడండి, ఉదయం తొమ్మిదింటికి మొదలు పెడితే సాయంత్రం ఐదింటి వరకటండి. వారికి చిరాకు, విసుగు, అలసట ఒక్క క్షణము కూడా కలగలేదు.
నిరంతరము వారి మోమున చిరునవ్వు చిందులాడుచుండుటను, వారి ఆదరణకే గాక వారి సందర్శన సల్లాపములకే ఆర్తులకు ఆనందము అందుటయు గమనించితిని. శ్రీవారే కాక వైద్య సేవలో వారి వద్ద శిక్షణను అందుచుండిన శ్రీ గోవర్ధన్ వంటి వారును ఎట్టి చికాకు అలసట లేక శ్రీవారి వలనే ఉత్సాహము తరుగక హాయిగా పనిచేయుచుండుట నాకు ఆశ్చర్యము గొలిపినది. నేను మాత్రము ఈ వైద్య సేవలో పాల్గొనలేదు. ఊరక ఈ సుందర రూపకమును వీక్షించుచుంటిని. రోగార్తులు స్వస్థత పొందవలెనని మాత్రము Master C.V.V. గారిని వేడుకొనుచుంటిని. ఇంత మాత్రమునకే నాకు కాలము తెలియలేదు, విసుగు ఏర్పడలేదు. ఏదో తెలియని హాయి అంతరంగమును తాకుచుండెను. నాకిప్పటికీ నీ గుర్తు, మంద మలయానిలము హృదయమును మెల్లగా తాకినట్లయినది అనంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. కర్మయోగము ఈ అంశానికి పేరు పెట్టారు. ఈ అంశానికి కర్మయోగము అనేటువంటి పేరు ఎలా సరిపోతుంది చూద్దాం. తర్వాత ముగ్గురు పురుషులు అనేటువంటి అంశం. వైద్య సేవానంతరము శ్రీవారు ఒక మంచముపై ఒకంతసేపు విశ్రమించిరి. అప్పుడు సంభాషణ క్షరపురుషుడు, అక్షరపురుషుడు, పురుషోత్తముడు అను గీతాంశములపైకి వెళ్ళినది. మనకి భగవద్గీతలో చెప్తారు కదండి, క్షరపురుషుడు, అక్షర పురుషుడు, పురుషోత్తముడని. ద్వావిమౌ పురుషౌ లోకే క్షరక్షాక్షర ఏవచ అని మనకి వస్తుంది పదిహేనో అధ్యాయంలో. ఆ గీతాంశంలోకి వెళ్ళిందటండి వీళ్ళ టాపిక్. ఉన్నత కక్షలో క్షరపురుషుడు అనగా ప్రకృతితో కూడిన సగుణుడు అనియు. క్షరపురుషుడు అంటే ఏంటి? క్షరమంటే నశించిపోయేటువంటిది కనుక క్షరపురుషుడంటే ప్రకృతితో కూడిన సగుణుడు అనట. అక్షర పురుషుడంటే అండి, అక్షర పురుషుడంటే నిర్గుణుడు అనియు శ్రీవారు తెలిపిరి. అంటే క్షరపురుషుడంటే ఏమో సగుణుడు, అక్షర పురుషుడు అంటే నిర్గుణుడు. ఇంతవరకు నాకు అవగతమైనది. ఇక ఆపై పురుషోత్తముడు అనగా గుణాతీతుడనియు శ్రీవారు తెలిపిరి. పురుషోత్తముడు అంటే గుణాతీతుట్టండి. అంటే సగుణుడు నిర్గుణుడు రెండు కాకుండా గుణాతీతుట్ట పురుషోత్తముడు అంటే. నిర్గుణుడు గాక గుణాతీతుడు ఎవరో నాకు అంతుపట్టలేదు. మాస్టర్ గారు నాకు సుబోధము చేయ వివరించిరి. గుణాతీతుడకు మూడవ వాడు సగుణ నిర్గుణములకు అతీతుడే కాక సగుణ నిర్గుణములు తనయందు కూడినవాడనియు ఇతడే పరబ్రహ్మ శబ్దవాచ్యుడనియు వివరించిరి. ఇతను సగుణ నిర్గుణములు రెండిటికి అతీతుడు మాత్రమే కాకటండి, సగుణ నిర్గుణములు తన యందు కూడినవాడు అదటండి.
ఇతడే పరబ్రహ్మ శబ్దవాచ్యుడు అని వివరించారట. నాకు ఆ సందర్భమున ఎంతగా బుద్ధితో అర్థము చేసుకొన యత్నించినను ఈ అంశములు స్పష్టముగా కూలంకషముగా అవగతము కాలేదు. నాకు బాగుగా అర్థము కాలేదని శ్రీవారికి చెప్పి తిని. వారు నవ్వుచూ నన్ను ఆశ్వాసించిరి. మా పున్నయ్యకు అర్థము కాని విషయముండునా? చిత్రముగా ఉన్నదే. ఇంటికి వెళ్ళి ఊరకుండుము, అర్థము చేసుకొనుటకు నీవెట్టి ప్రయత్నము చేయకుము, నీకు అదియే భాసించును. అట్లే తర్వాత శ్రీవారి దివ్యాశీః ప్రభావమున ఈ మూడు తత్వములను స్పష్టముగా భాసించినవి. అల్లీపురము వైద్యసేవ ముగించుకున్న పిమ్మట మాస్టర్ గారు నన్ను ఒక రిక్షాలో కూర్చుండబెట్టుకొని నవ్వులు వెలయించుచు తనలోనికి నన్ను ఒదిగించుకొనిరి. ఆ తీయని దృశ్యము మరపునకు రాకున్నది. రిక్షాలో కూర్చుండగానే మాస్టర్ గారు నా వైపు ముఖము పెట్టి ఇట్లనిరి, ఇవాళ నీకు ఎంతో హాయిగా ఉన్నది కదూ, ఇది ఏ కర్మయోగ రహస్యము, ఈ దివ్యోపదేశము గీతాసారము, జీవిత పథమున వెలుగు దివ్యే. చూడండి, ఆ అల్లీపురము ఆ ఊర్లో డిస్పెన్సరీ, అక్కడ వైద్య సేవకి వెళ్ళారు. మాస్టర్ తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల దాకా వైద్య సేవ చేస్తూ ఉన్నారు. పున్నయ్య శాస్త్రి గారు ఏమీ చేయకపోయినా కూడా వాళ్ళ మధ్యలో కూర్చున్నాను, వాళ్ళకి తగ్గాలి అని చెప్పేసి నేను సివివి గారిని ప్రార్థన చేశానని చెప్పారు. అయితే మాస్టర్ అన్నారట, ఇవాళ నీకు ఎంతో హాయిగా ఉంది కదా అని అన్నారటండి. ఇది ఏ కర్మయోగ రహస్యము, కర్మయోగ రహస్యం అటండి. అంటే ఇతరులకు కనుక మనము నిష్కామముగా ఏమైనా సేవ చేస్తే అప్పుడు మనకి ఆనందము లభిస్తుంది. ఇది కర్మయోగ రహస్యము. ఈ దివ్యోపదేశము గీతాసారము. మాస్టర్ చెప్పిన మాటలండి. జీవిత పదమున వెలుగు దివ్యే. నాకప్పటి వరకును నిష్కామముగా పనిచేయుటలో ఇంత హాయి ఉండునని తెలియదు. తొలిసారిగా ఇట్టి అనుభవమును శ్రీవారు నాకు ప్రసాదించిరి. తాను చేయుచున్నానను భావము విడిచి తోటివారి రూపములోని భగవంతునికి అర్చన అనుభావము నిలిపినప్పుడు తానుండక హాయి ఉండును. నేను చేస్తున్నాను అని భావించకుండా ఆ భావనని విడిచి, నేను అంటే కర్తృత్వ భావన అంటారు కదండి, నేను చేస్తున్నా అనేటువంటి భావన విడిచి ఎవరికి చేస్తున్నాము? తోటివాని రూపములోని భగవంతునికి అర్చన చేస్తున్నాము అనే భావన నిలిపినప్పుడు మనముండక హాయి ఉండును అంటున్నారండి.
అని అంటూ ఈ ఈ అంశం కూడా పూర్తి చేశారండి. తర్వాతి అంశము ధ్యానాలు దర్శనాలే కాదు ప్రవర్తన ముఖ్యము. ధ్యానాలు దర్శనాలే కాదు ప్రవర్తన ముఖ్యము అని చెప్పేటువంటి అంశము పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. విశాఖలో ఉండగా ఒకసారి నాకు ప్రేరణందు Master C.V.V. గారు శంఖచక్రములు దాల్చిన రూపుతో ధ్యానగోచరులైరి. వారి దృఢదేహము హిరణ్మయ కాంతులతో తేజరిల్లుచుండెను. నేను ఆనందములో ఓలలాడి తిని, నా భాగ్యమునకు పొంగిపోతిని. మాస్టర్ గారికి నా ఈ ధ్యాన దర్శనమును వెల్లడించి తిని. వారు మౌనము వహించిరి, ఏమీయూ పలుకలేదు. ఈ సంఘటన జరిగిన రెండు మూడు దినములకే నేను ఎవరితోనో ప్రవర్తించు వైఖరిలో తప్పు చేసి తిని. ఎవరితోనో ప్రవర్తించే వైఖరిలో తప్పు చేశారటండి పున్నయ్య శాస్త్రి గారు. నా నడవడి కారణముగా ఎవరికో బాధ కలిగినది. మాస్టర్ గారికి ఈ సంగతి నేను వెల్లడింపలేదు. నా రుజుత్వము అంతగా వెలిగిపోయినది. చూడండి, శంఖ చక్రాలతో దాల్చినటువంటి C.V.V. గారు కళ్ళలో కనిపించారు. అది చెప్పారట మాస్టర్కి. నా ప్రవర్తన ప్రవర్తించు వైఖరిలో తప్పు చేశాను, అందువల్ల ఎవరికో బాధ కలిగింది, ఇది చెప్పలేదు మాస్టర్కి అంటున్నారు. ఆ వ్యక్తియు తెలపలేదు. అయినను శ్రీవారికి తెలియకుండునా? ఒకనాడు ప్రసంగవశమున వారు ఇట్లు ఉటంకించిరి. ప్రసంగవశంలో మాస్టారు చెప్పారటండి ఓసారి, కొందరు సాధకులు తమ ధ్యానమునందు ఏవో దివ్యానుభూతులు కలుగుచున్నవని మురిసిపోవుచుందురు. తమ ప్రవర్తనలో మాత్రము ఇతరులకు నొప్పి కలిగించుచుందురు. ప్రవర్తనలో లోపములను సర్దుకొని ఎల్లరిలో గురువు అను వెలుగును దర్శనించినప్పుడే సాధనలో ముందడుగు వేయుచున్నట్టు లెక్క. అదండి ఈ సెంటెన్సు. చూడండి, మళ్ళీ చదువుకుందాం ఒకసారి. ప్రవర్తనలో లోపములను సర్దుకొని అందరిలో కూడా గురువు అను వెలుగును దర్శించినప్పుడే సాధనలో ముందడుగు వేయుచున్నట్టు లెక్క అంటూ ఉన్నారండి. ఇది బహుశా ఈ టాపిక్ ఇది చెప్తే ఇప్పుడు చదువుతుంటే అనిపిస్తోందండి, నాకే చెబుతున్నారేమో అనిపిస్తోంది. కనుక ప్రవర్తనలో లోపాలను సర్దుకోవాలి, అందరిలో కూడా గురువు అనే వెలుగును దర్శించాలి. అప్పుడు కనుక మనము సాధనలో ముందడుగు వేస్తున్నట్లుగా లెక్క అన్నమాట. ఇది లేకుండా దివ్యానుభవములనున్నవి ఒట్టి బూటకములు. నాకేదో మంచి కల వచ్చింది, ఆ కలలో గురువు గారు కనిపించారు, మంచిదే కాదంటల్లా, కానీ ఇవి లేకుండా, ఇవి లేకుండా అంటే ప్రవర్తనలో లోపాలు సర్దుకోవటం, అందరిలో గురువు అనే వెలుగును దర్శించటం, అవి లేకుండా ఊరికే దివ్యానుభవములని అన్నవి ఒట్టి బూటకములు, వికాసమును కలిగించుటలో నిరుపయోగములు. ఇట్లు నా పేరును ప్రస్తావించకయే సభలో ఉన్న నన్ను సున్నితముగా మందలించిరి. ఇప్పటికిని నాకు వారి ఉద్బోధ వినిపించుచునే ఉన్నది. ఇక నడవడికి ప్రాధాన్యమియే సాగితిని. జపధ్యాన పూజాదులు భక్తి సాధన సామగ్రియే కాని భక్తి కాదని శ్రీవారు ఉద్బోధించిరి. ఇది కూడా మళ్ళీ ఒకసారి చదువుకోవాలండి ఈ వాక్యం. జపము, ధ్యానము, పూజ మొదలైనవటండి భక్తి సామగ్రి అట. అది భక్తి సామగ్రియే కానీ భక్తి కాదు అని శ్రీవారు ఉద్బోవి ఉద్బోధించిరి. మరి భక్తి అంటే ఏంటి? భక్తి అనగా జీవులుగా దిగి వచ్చిన అంతర్యామి అందలి పరమప్రేమయే. అదండి భక్తి అంటే ఏమిటి? మనకి నారద భక్తి సూత్రాల్లో నారద మహర్షి చెప్తారు, భక్తి అంటే పరమప్రేమ. ఇంకా మనకి విడదీసి చెప్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. భక్తి అంటే ఏమిటి? భక్తి అనగా జీవులుగా దిగి వచ్చిన అంతర్యామి అందలి పరమ ప్రేమయే. జీవులుగా దిగి వచ్చిన అంతర్యామి భగవంతుడు, ఆయన మీద ఆ చూపించేటువంటి పరమ ప్రేమ ఏదైతే ఉందో అదే భక్తి అని తెలియచేస్తూ ఉన్నారండి. ఇంతటితో ఈ అంశం కూడా మనం పూర్తి చేసుకున్నాం. రేపటి రోజున మనము శ్రీవారి అనుగ్రహము దివ్య అనుభూతి అనేటువంటి అంశంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.